Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సోదర సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Deuteronomy, chapter two, verse seven.
ఇది మన ధ్యానం కొరకే తీసుకున్నటువంటి వచనము ద్వితీయోపదేశకాండము రెండో అధ్యాయం ఏడో వచనము.
The Lord thy God hath blessed thee in all the works of thy hand.
నీ చేతి పనులన్నిటిలో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను.
In chapter two of Deuteronomy,
ద్వితీయోపదేశకాండం రెండో అధ్యాయంలో
man of God Moses was reminding and rehearsing God's providence concerning Israel on their way to Canaan.
కనాను దేశానికి మార్గమధ్యలో ఉన్నటువంటి ఇశ్రాయేలుతో దేవుని యొక్క ముందేర్పాటును గూర్చి దైవజనుడైనటువంటి మోషే ఇశ్రాయేలుతో పలుకుతూ వచ్చినటువంటి మాటలు.
He was giving a brief account of their long stay, that is forty years, that is in the wilderness.
వారు అరణ్యంలో దాదాపు దీర్ఘమైనటువంటి ఆ యొక్క కాలం ఉన్నటువంటి దాన్ని గూర్చి ఆయన క్లుప్తమైనటువంటి విధానంలో వారితో మాట్లాడుతూ వచ్చాడు.
And after they came out of the land of Egypt,
వారు ఐగుప్తు దేశం నుండి బయటికి వచ్చిన తర్వాత
though they came within two years to Kadesh Barnea, that is the borders of Canaan,
కనాను యొక్క సరిహద్దుల ప్రాంతం అంటే కాదా కాదేశు బర్నేయ ప్రాంతానికి వారు వచ్చినప్పుడు, రెండు సంవత్సరాల్లో వారు వచ్చినప్పుడు వచ్చినప్పటికీ
be- వచ్చినప్పటికీ because of their unbelief evidenced in the evil report brought by the ten spies,
పది మంది ఆ యొక్క చెడు సమాచారాన్ని వేగుల వారు చెడు సమాచారాన్ని తెచ్చినటువంటి కారణాన్ని బట్టి
their journey was extended by another thirty-eight years.
వారి యొక్క ప్రయాణం ఇంకా ముప్పై ఎనిమిది సంవత్సరాలు పొడిగించబడింది.
Now Moses was narrating the faithfulness of God in today's verse for our meditation.
ఇది మనకు దానం కొరకే ఇవ్వనటువంటి వచనంలో దేవుని యొక్క విశ్వాస్యతను, నమ్మకత్వాన్ని గూర్చి మోషే మరలా వారి జ్ఞాపకం చేస్తున్నాడు.
In spite of their unbelief and stiff-neckedness,
వారి యొక్క అపనమ్మిక తర్వాత మెడ వంచిన స్థితి ఉన్నప్పటికీ కూడా,
though their perpetual continual rebellion and their murmurings,
వారి ఎడతెగని తిరుగుబాటును బట్టి వారు సనుగులున్నప్పటికీ కూడా,
God remained faithful to his promise regarding the occupation of the promised land.
ఆ వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకునే దాని విషయంలో దేవుడు వారి విషయంలో నమ్మకస్తుడిగా ఉంటా వచ్చాడు.
And Moses was telling that the Lord was, uh, the Lord has blessed all the works of their hand.
They మోషే వారితో చెప్తా వచ్చినటువంటి మాట ఏంటంటే, వారు చేసినటువంటి ప్రతి పనిని కూడా దేవుడు దీవించును అనేటువంటి మాట పలుకుతా ఉన్నాడు.
The Lord was traveling with them.
దేవుడు వారితో కూడా ఆయన ప్రయాణం చేస్తా వచ్చాడు.
The pillar of cloud never departed from them.
మేఘస్తంభము వారి నుండి ఎన్నడూ కూడా విడిచిపోలేదు.
Yeah, the pillar of cloud speaks of the very presence of God.
మేఘస్తంభం అంటే అది దేవుని యొక్క సన్నిధిని గూర్చి అది మాట్లాడుతూ ఉంది.
So pillar of cloud is always being with them means God never left them.
మేఘస్తంభం వారితో ఎల్లప్పుడూ ఉండిందంటే దేవుడు ఎన్నడూ కూడా వారిని విడిచిపెట్టలేదు.
So from this scriptural portion of Deuteronomy two seven,
ద్వితీయోపదేశకాండం రెండో అధ్యాయం ఏడవ వచనం ఈ యొక్క లేఖన భాగం నుండి
this morning let us derive seven truths for our meditation very briefly.
ఈ యొక్క ఉదయకాల సమయంలో ఏడు క్లుప్తమైనటువంటి విధానంలో ఏడు ప్రాముఖ్యమైనటువంటి సంగతులు మనం చూస్తాం.
There are seven reasons for our thanksgiving to God.
మనం దేవునికి కృతజ్ఞత చెల్లించే విషయంలో ఏడు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి.
Number one, God's providence.
మొదటిది దేవుని యొక్క ముందు ఏర్పాటు.
Moses says, the Lord hath blessed you.
మోషే అంటాడు, యెహోవా మిమ్మును ఆశీర్వదించును అంటాడు.
God provided all that they needed.
వారికి కావాల్సిందంతా కూడా దేవుడు ఆయనే ముందుగా ఏర్పాటు చేశాడు.
He promised to bless his people and he did so.
ఆయన తన బిడ్డలను దేవుడు ఆశీర్వదిస్తానని చెప్పి అలాగ ఆయన చేస్తా వచ్చాడు.
In a nutshell, David mentioned the same truth in Psalm one oh three verse two.
క్లుప్తమైన విధానంలో నూట మూడో కీర్తన రెండవ వచనంలో దావీదు అదే సత్యాన్ని ఆయన మాట్లాడుతా ఉన్నాడు.
Bless the Lord, O my soul, and forget not all his benefits.
నా ప్రాణమా
యెహోవాను సన్నుతించు.
యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారంలో దేనిని కూడా మరొకమంటాడు.
So first is God's providence.
మొదటిది దేవుని యొక్క ముందు ఏర్పాటు.
Secondly, productivity.
రెండోది ఉత్పత్తి.
What does it mean?
దాని యొక్క అర్థం ఏంటి?
What Moses is saying, God hath blessed you in all the works of your hands.
మోషే ఏమంటున్నాడు? దేవుడు నీ చేతి పనులన్నిటిలో నిన్ను ఆశీర్వదించును అంటాడు.
Even in our lives, we witness prosperity from the Lord in spite of our weaknesses and failures.
మన యొక్క జీవితాల్లో కూడా మన జీవితాల్లో పతనాలు తర్వాత బలహీనతలు ఉన్నా కూడా మన జీవితాల్లో అభివృద్ధిని మనం చూస్తూ ఉంటాం.
See, in our lives, always we will not do the right things.
మన యొక్క జీవితాల్లో ఎల్లప్పుడూ కూడా మనం సరి అయినటువంటి సంగతులు మనం చేయము.
So sometimes we will be mistaken.
కొన్నిసార్లు మనం పొరపాట్లు చేస్తుంటాం.
But what our God will do, though we do some, uh, mistakes, He will convert that mistake for our benefit.
అయితే మన దేవుడు ఏం చేస్తాడు? మనం కొన్ని పొరపాట్లు చేసినా కూడా ఆయన ఆ యొక్క పొరపాట్లను మన యొక్క మేలు కొరకే ఆయన మారుస్తూ ఉంటాడు.
We expect loss, but somehow God will make it prosperity.
మనము నష్టాన్ని అనుకుంటాం, కానీ దేవుడు ఏదో రీతిగా దాన్ని లాభకరంగా ఆయన మారుస్తాడు.
This can be seen in our domestic front.
ఇది మన యొక్క
గృహ, గృహ సంబంధం.
గృహ సంబంధమైన విషయాలు కూడా చూడొచ్చు.
That can be seen in our secular realm.
మనం ఉద్యోగం చేసేటువంటి ఆ స్థలంలో కూడా మనం చూడొచ్చు.
Sometimes we are not so intelligent than others, but God will keep us as head only, not tail.
కొన్ని సందర్భాల్లో ఇతరుల కంటే కూడా మనం తెలివైన వారం కాకుండా ఉన్నప్పటికీ కూడా ఇతరుల కంటే కూడా ఉన్నతమైన స్థితిలో ప్రభు మనల్ని ఉంచుతాడు.
Many times in our ministry, it is my experience, it is the experience of many God's children.
అనేక సార్లు మన పరిచర్యలో ఇది నా యొక్క అనుభవము, అనేకమైన దేవుని యొక్క పిల్లల యొక్క అనుభవం ఇది.
Many times we go to the pulpit, what to tell, what to tell, there will be a big question mark.
అనేక సార్లు ఆ యొక్క పుల్పిట్ పైకి వెళ్ళి ఏం చెప్పాలి అనేటువంటిది చాలా సార్లు ఒక ప్రశ్నగా ఉంటుంది.
Oh, see, how can I satisfy the people?
అది ఏ రీతిగా ప్రజలు నేను తృప్తిపరచగలను?
three thousand people are sitting.
మూడు వేల మంది కూర్చొని ఉన్నారు, నేనేం మాట్లాడాలి?
What can I say? So sometimes we will go with, uh, though we prepare, Thing is, one or two points will be there.
కొన్ని సందర్భాల్లో చూస్తే మనం సిద్ధపడినా కూడా ఒకటి రెండు అంశాలు మాత్రమే ఉంటాయి.
But after going there, in a mysterious way, God will remind something, some of the new things.
అక్కడికి వెళ్ళిన తర్వాత మర్మయుక్తంగా దేవుడు ఒకటి రెండు నూతనమైనటువంటి సంగతులైన బయలుపరుస్తాడు.
We never expected that we will share those things.
మనం ఆ సంగతులు పంచుకుంటామని ఎన్నడూ కూడా ఊహించలేదు.
But at the end of the meeting, many people will come and say, "Oh, brother, Lord spoke to me.
అయితే కూడిక అయిపోయిన తర్వాత అనేకులు వచ్చి చెప్తా ఉంటారు, సహోదరుడా, దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడు, దేవుడు నా హృదయాన్ని తాకాడు, వర్తమానం చాలా బాగుండింది.
The Lord touched my heart. Oh, the message is so beautiful." Yeah, some people very truthfully, they will say how they were touched by the Lord.
ఏ రీతిగా దేవుని చేత వారు తాకబడ్డారో కొద్దిమంది యథార్థంగా చెప్తా ఉంటారు.
So in our ministry also, we can see the productivity.
మన పరిచర్యలో కూడా మనం ఉత్పత్తిని మనం చూడగలుగుతాము.
Isaac reaped a hundredfold, it is written in the Bible.
Bible గ్రంథంలో రాయబడింది, ఇస్సాకు చూస్తే నూరంతల ఫలాన్ని ఆయన పొందాడు.
Only one grain he has sown, he got hundred grains.
ఒక్క విత్తనాన్ని ఆయన నాటుతా వచ్చినాడు, ఆయన వంద రెట్లు ఆయన పొందుతా వచ్చాడు.
What does it mean?
దాని ఒక అర్థం ఏంటి?
Our input may be very little, but the output will be very big.
మనం పెట్టేటువంటి ఆ పెట్టుబడి చాలా కొద్దిగా ఉండొచ్చు, కానీ దాని ద్వారా వచ్చే ప్రతిఫలము ఎంతో గొప్పగా ఉంటుంది.
So the productivity, this is what God has done for the Israelites.
Israel కొరకే దేవుడు చేస్తూ వచ్చినటువంటి పని అదే ఉత్పత్తి ఆయన చేస్తా వచ్చాడు.
How much food they need, how many fruits they need, how much their cattle need for their feeding.
ఎంత ఆహారం వారికి అవసరం, ఎంత ఫలాలు వారికి అవసరం, తర్వాత వారి యొక్క పశు సంపదకు ఎంత ఆహారం అవసరము,
For the lakhs of people, how many gallons of water is needed.
లక్షలాది మందికి ఎంత నీరు అవసరమై ఉంటుంది.
So the first is God's providence.
మొదటి సంగతి ఏంటంటే దేవుని యొక్క ముందేర్పాటు, రెండోదిగా దేవుని యొక్క ఉత్పత్తి, మూడోదిగా చూస్తే గ్రహింపు.
Secondly, God's productivity. Thirdly, the perception. We thank God for his understa- uh, understanding and perception, perception about us.
మన గురించి దేవుడు తాను కలిగినటువంటి ఆ యొక్క గ్రహింపు, ఆ ఉద్దేశాన్ని బట్టి దేవునికి వందనాలు.
What does it mean?
దాని అర్థం ఏంటి?
He knows our capacity.
మన యొక్క సామర్థ్యం ఏంటో ఆయనకు తెలుసు.
Even in the ministry, he gives us responsibilities according to our capacities.
పరిచర్యలో కూడా చూస్తే ఆయన మన యొక్క సామర్థ్యాన్ని అనుసరించి ఆయన మనకు బాధ్యతలను అప్పగిస్తాడు.
Yeah, he knows how we are formed. We are made of clay.
మనం ఏ రీతిగా రూపించబడ్డాం, ఏ రీతిగా మట్టి నుండి రూపించబడ్డాం ఆయనకు తెలుసు.
He remembers that we are dust.
మనము మట్టి వారమేని ఆయనకు తెలుసు.
He knows uh, uh, I mean, everything about us.
మనల్ని గురించి సమస్తం కూడా ఆయనకు తెలుసు.
Later you can read Psalm one thirty-nine, first three verses.
నూట ముప్పై తొమ్మిదో కీర్తన మొదటి మూడు వచనాల తర్వాత మీరు చదువుకోవచ్చు.
So he created us.
ఆయన మనల్ని ను- సృష్టించినాడు.
He knows our inside and outside.
మన యొక్క అంతరంగం, మన బాహటమైన జీవితం సమస్తం ఆయనకు తెలుసు.
He knew about us more than what we knew, knew about us.
మన గూర్చి మనకు తెలిసినంతకంటే కూడా అధికంగా దేవుడు ఆయనకు మన గూర్చి తెలుసు.
He knew more about us than others knew more abo- about us.
ఇతరులు మన గూర్చి ఎరిగిన దానికంటే కూడా అధికంగా దేవుడు మన గూర్చి ఎరిగినటువంటి వాడు.
Because he perceives what we are.
ఎందుకంటే మనం ఏమై ఉన్నాం ఆ సంగతిని ఆయన గ్రహిస్తాడు.
According to our capacity, he will give.
మన మన సామర్థ్యాన్ని అనుసరించి ఆయన మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు.
That is what he has done in the lives of Israelites.
అదే ఇశ్రాయేలు జీవితంలో దేవుడు జరిగిస్తా వచ్చాడు.
And fourthly, the plan and purpose.
నాలుగోదిగా దేవుని యొక్క ప్రణాళిక, ఉద్దేశము.
In Deuteronomy eighth chapter, verses two and three,
ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయము రెండు మూడు వచనాల్లో
we understand God's plan and purpose in allowing Israelites to wander for forty years.
Is దేవుడు ఇశ్రాయేలు ప్రజలను నలభై సంవత్సరాల ఆ యొక్క అరణ్యంలో తిరగటానికి ఎందుకొరకే ఆయన అనుమతించాడు అది కనబడుతుంది.
It is written there to humble them and to test them,
అక్కడ రాయబడింది, వారిని పరీక్షించటానికి, వారి దీనులుగా చేయటానికి,
to know and reveal what was there in their hearts,
వారి యొక్క హృదయాల్లో ఏముందో అది ఎరగటానికి, దాన్ని తెలియచేయటానికి,
whether they would obey his commands or not.
వారు ఆయన యొక్క ఆజ్ఞలకు విధేయత చూపిస్తారా లేదా అని.
Those wanderings were also purposed to teach them that man shall not live by bread alone, but by every word that cometh out of the mouth of the Lord.
ఆ యొక్క అరణ్యంలో తిరుగులాటం కూడా మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించునని రుజువు చేయటానికి ఆయన అలా చేశాడు.
At times, God allows such situations in our life so that we may put all our trust in Him only.
కొన్ని సందర్భాల్లో దేవుడు అటువంటి పరిస్థితులు మన జీవితాల్లో అనుమతిస్తాడు. తద్వారా సంపూర్ణంగా ఆయనపై మనము నమ్మిక ఉంచాలని.
God has a plan for every trouble and setback in our life.
మన యొక్క జీవితాల్లో ఉన్నటువంటి ప్రతి కొరతకు, తర్వాత ప్రతి సమస్యకు కూడా ఒక ఉద్దేశాన్ని ప్రభు కలిగి ఉన్నాడు.
That's what we read in Romans eight twenty-eight.
అదే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదిలో మనం చదివేటువంటి మాట.
Suddenly, I am reminded of one example.
నాకు అకస్మాత్ ఒక ఉదాహరణ గుర్తొచ్చింది.
See, many times what happens in our lives,
అనేక సార్లు మన యొక్క జీవితాలు ఏం జరుగుతుంటుంది,
our reality will come out under pressure.
ఒ- ఒత్తిడిలో ఉన్నప్పుడే మన యొక్క నిజమైనటువంటి వాస్తవికతను తెలియజేయబడుతుంది.
Our true colors will come out not when we are sumptuous, when we are lacking.
మనం ఏదో సమృద్ధిగా ఉన్నప్పుడు కాదు, కానీ మనలో కొదువ ఉన్నప్పుడు మన యొక్క నిజమైన రంగు అనేటువంటిది బయటకు వస్తుంది.
I will tell a practical example. Suddenly I remembered.
నాకు ఇది జ్ఞా అకస్మాత్తు జ్ఞాపకం వచ్చింది. ఒక క్రియాశీలకమైన ఉదాహరణ నేను మీతో చెప్తాను.
Yesterday you suffered from a big disease.
నిన్నటి దినాన చూస్తే నువ్వు ఎంతో గొప్ప రోగంతో బాధపడ్డావు,
Okay, like you suffered from cancer.
నువ్వు క్యాన్సర్తో బాధపడ్డావు అనుకోండి.
It is impossible to be healed of cancer.
ఆ క్యాన్సర్ నుండి స్వస్థపరచబడ్డం చాలా అసాధ్యము.
But many people prayed.
అది చాలా మంది ప్రార్థిస్తారు, నువ్వు ప్రార్థించావు, దేవుడు తన కృపను చూపించాడు.
You prayed, and God has shown His grace. So God has delivered you from the terminal disease and healed you from cancer.
దేవుడు ఆ భయంకరమైన మరణకరమైన వ్యాధి నుండి స్వస్థపరిచి నిన్ను దాని నుండి విడుదల చేశాడు.
Or you, many people died, but you are healed from corona.
అది చాలా మంది చనిపోయారు, కానీ నువ్వు కరోనా నుండి స్వస్థపరచబడి బయటపడ్డావు.
It, it is a great thing.
అది చాలా గొప్ప సంగతి.
When everybody is dying all around you, you are alive means it is a great thing.
నీ చుట్టూ ఉన్నవారు చాలా మంది చనిపోతా ఉన్నారు, నువ్వు సజీవంగా ఉన్నావంటే అది చాలా గొప్ప సంగతి.
But today, after four, three, four months, now some favor came.
కానీ ఇది నాన్న మూడు నాలుగు నెలల తర్వాత ఏదో ఆ, సంగతి జరిగింది, లేక దయ దయ వచ్చింది, ఏదో జ్వరం, క్షమించండి, జ్వరం వచ్చింది, ఆ, జ్వరం వచ్చింది, జ్వరం వచ్చింది అనుకోండి.
Some favor came. Jara జ్వరం వచ్చింది. Not favor, favor. So fever came. Fever is not a big disease.
ఈ యొక్క జ్వరం చాలా పెద్ద రోగం కాదు.
Even, even the, when the climate changes also, our temperature changes.
వాతావరణం మారినప్పుడు మన యొక్క ఉష్ణోగ్రత శరీరంలో మారిపోతూ ఉంటుంది.
And I have seen many believers.
నేను చాలా మంది విశ్వాసులు చూశాను.
Oh, brother, I am suffering from fever.
సహోదరుడా, నేను జ్వరంతో బాధపడుతున్నా, దేవుడు నన్ను మర్చిపోయాడు.
God has forgotten me.
God has, uh, he is testing me.
దేవుడు నన్ను పరీక్షిస్తా ఉన్నాడు.
Oh, the fever, fever, this is so severe, severe.
ఈ యొక్క జ్వరం చాలా తీవ్రమైనదిగా ఉంది.
Why God has given you fever?
దేవుడు ఎందుకు నీకు జ్వరాన్ని ఇచ్చాడు?
To test you whether you are thankful or not.
నువ్వు కృతజ్ఞుడవై ఉన్నావా లేదని పరీక్షించడానికి.
You will never say, Lord has delivered me from corona and cancer, but you will be complaining for favor.
దేవుడు నిన్ను కరోనా నుండి, క్యాన్సర్ నుండి విడుదల చేశాడు నువ్వు ఎన్నడూ చెప్పవు, కానీ జ్వరాన్ని బట్టి దేవునికి ఫిర్యాదు చేస్తా ఉంటావు.
Simply you will forget.
నువ్వు వే- ఎంతో స- మర్చిపోతేటువంటి స్వభావము.
For the, for, for the small trouble, you will be complaining.
చిన్న సమస్యకు నువ్వు ప- యొక్క స- ఫిర్యాదు చేస్తుంటావు.
Is it not wrong?
ఇది సరికాదా?
That is your nature is coming out.
అక్కడ చూస్తే నీ యొక్క నిజమైన స్వభావం బయటకు వస్తా ఉంది.
Yesterday, God gave you first rank or first class in your exam.
నేను దినాన్ని చూస్తే దేవుడు నీకు ఫస్ట్ ర్యాంకు, నీ ఎగ్జామ్లో మంచి మార్కులు ఇచ్చాడు.
And today, small interview is there.
ఇది నాకు చాలా చిన్న ఒక ఇంటర్వ్యూ ఉంది.
Oh, brother, this is more difficult, you will say.
సహోదరుడు, ఇది చాలా కష్టం అని చెప్పేస్తావు.
Then what God will think?
అప్పుడు దేవుడు ఏమనుకుంటాడు?
I have healed him from cancer and corona. This man is complaining for favor. What grateful person is he?
నేను ఈ వ్యక్తిని కరోనా నుండి, క్యాన్సర్ నుండి విడుదల చేశాను, ఈయన చూస్తే జ్వరాన్ని బట్టి ఫిర్యాదు చేస్తా ఉన్నాడు, ఎటువంటి మనిషి ఈయన అంటాడు.
I have given first class in that big exam in six subjects. For small interview, again he is, uh, agitated.
ఆయన చూస్తే చాలా ఆ యొక్క ఆరు సబ్జెక్టుల్లో చాలా మంచి మార్కులు ఇచ్చి మంచి ర్యాంక్ నేను ఇచ్చాను, కానీ ఈయన చూస్తే చిన్న ఇంటర్వ్యూకే ఏ ఒక ఫిర్యాదు చేయడం ఆరంభించాడు.
Our real nature will come out.
మన నిజమైనటువంటి స్వభావం అనేది బయటకు వస్తుంది.
That's what Moses is writing.
అదే మోషే రాస్తున్నాడు.
Do you know why God has taken you through the wilderness for forty years?
దేవుడు నలభై సంవత్సరాలు అరణ్యం గుండా మిమ్మల్ని ఎందుకు తీసుకొని వెళ్ళాడో తెలుసా?
To test you, to see what is there inside you.
మిమ్మల్ని పరీక్షించడానికి, నీలో ఉన్నది తెలుసుకోవటానికి.
They started, they started vomiting what is there inside them.
వారిలో ఉన్నటువంటి సంగతులు వారు ఇంకా కక్కటం ఆరంభించారు. మాటలు, సనగల, తర్వాత ఫిర్యాదులు చేయటము.
Murmurings, complaints. See what type of people are there?
ఎటువంటి వారు వారు?
What type of people are we?
మనం ఎటువంటి వారమి?
Every day God was feeding with manna.
ప్రతి దినము కూడా దేవుడు మన్నాతో పోషిస్తా వచ్చాడు.
Again complaints.
మరలా ఫిర్యాదులు.
Wonderful food.
అద్భుతమైనటువంటి ఆహారము.
We cannot explain it because we never ate it.
మనం ఎన్నో దాన్ని తినలేదు కనుక దాని గురించి వివరించలేము.
But thing is, it Bible says, talks about it.
అయితే బైబిల్ గ్రంథం దాని గురించి మాట్లాడుతూ ఉంది.
It is so tasty food.
అదెంతో మధురమైనటువంటి ఆహారము.
It is a very balanced food.
తర్వాత చూస్తే అది ఎంతో సరి సమానమైనటువంటి ఆహారం. అది అది ఎలా చెప్పగలుగుతాం?
How can we say? None of them became sick because of food throughout forty years.
వా- నలభై సంవత్సరాల్లో కూడా ఆహారాన్ని బట్టి ఎవరు కూడా అనారోగ్యం పాల్గాలేదు.
They became sick because of their rebellion.
వారు తమ యొక్క తిరుగుబాటును బట్టి వారు అనారోగ్యం పాలవుతా వచ్చారు.
See, lakhs of people, not even one fellow suffered from dysentery.
లక్షలాది మంది ప్రజలు,
<laughs>
కనీసం ఒక్క వ్యక్తి కూడా రోగాల చేత బాధపడలేదు.
Not fever.
బా జ్వరం లేదు.
Their, their sicknesses are because of their rebellion.
వారి యొక్క అనారోగ్యం కూడా చూస్తే వారి యొక్క తిరుగుబాటును బట్టి వస్తా వచ్చింది.
They died because of their unbelief.
వారి యొక్క అపనమ్మికను బట్టి వారు చనిపోయారు.
What a balanced food to the human body, that manna.
మానవ శరీరానికి సరిపోయినటువంటి ఆహారం అటువంటిది ఆ గొప్ప మన్నా, సమతూకం కలిగినటువంటి ఆహారం.
సమతూకం కలిగిన ఆహారం. Oh, we say you have to take uh, carbohydrates, you have to take that one, this one, so many nutrients, so many things we will say.
ఈ దినాల్లో చూస్తే చాలా మంది యొక్క న్యూట్రియంట్స్, తర్వాత కార్బోహైడ్రేట్స్ ఈ రీతిగా చాలా తీసుకోవాలని చెప్తా ఉంటారు.
Arey, your uh, the D vitamin is not there.
నీ శరీరంలో డి విటమిన్ లేదంటారు.
In that manna, everything is there.
ఆ యొక్క మన్నాలో సమస్తం కూడా దేవుడు ఆయన ఉంచినాడు.
Not even a single child suffered from ill health.
కనీసం ఒక్క వ్యక్తి కూడా అనారోగ్యంతో బాధపడలేదు.
But every day complaint.
కానీ ప్రతిదినం ఫిర్యాదులే.
This is what is in human heart.
ఇదే మానవుని యొక్క హృదయంలో ఉన్నటువంటి సంగతి.
Today I am talking to you, brothers.
ఇది నా సహోదరులారా, మీతో నేను మాట్లాడుతున్నాను.
Whenever you are facing trouble,
నువ్వు ఎప్పుడైనా ఏదైనా సమస్యను ఎదుర్కొంటా ఉంటే దాన్ని బట్టి ఫిర్యాదు చేయకు.
don't complain. You are a child of God.
నువ్వు దేవుని యొక్క బిడ్డవు.
Complaining is, it is a sin, I am telling.
ఫిర్యాదు చేయటం అది నేను పాపం అని చెప్తా ఉన్నాను.
Enjoying so many benefits of the Lord.
ఆ దేవుని నుండి అనేకమైనటువంటి మేళ్ళు అనుభవించిన తర్వాత ఇది నన్ను చిన్న అక్కరు ఉంటే ఓ ఫిర్యాదు చేయటం,
Today small need is there. Oh, complaining. God is not giving me job, brother.
నా సహోదరుడు ఆ దేవుడు నాకు ఉద్యోగం ఇవ్వడం లేదు,
God is not giving me this or that.
సహోదరుడు దేవుడు నాకు ఇది ఇవ్వడం లేదు, అది ఇవ్వడం లేదు.
Do you know what God will think?
దేవుడు ఏమనుకుంటాడో తెలుసా?
Today he is complaining.
ఇది నేను ఫిర్యాదు చేస్తున్నాడు.
అసలు వీడిని ఎందుకు పాస్ చేయించాను? వీడు పాస్ చేయించిపోతే కంప్లైంట్ రాదు కదా.
అసలు
Why why I made him to pass the exam?
ఈ యొక్క వ్యక్తిని నేను ఎగ్జామ్ ఎందుకు నేను పాస్ చేశానని ఆయన అనుకుంటాడు.
I passed the exam, again complaint.
నేను పా-, ఎగ్జామ్ పాస్ చేశాను, ఇప్పుడు మరలా ఫిర్యాదు చేస్తున్నాడు.
And I I gave the job, again prayer request, promotion.
నేను ఉద్యోగం ఇచ్చాను, ఇప్పుడు మరలా ప్రేయర్ రిక్వెస్ట్, మ-, మ-, ప్రార్థన మనవి పెడతాను ప్రమోషన్ కోసం.
I gave a job in India, again prayer request to America.
ఈ ఇండియా భారతదేశంలో ఉద్యోగం ఇస్తాను, అమెరికాలో ఉద్యోగం కావాలని ఫిర్యాదు చేస్తున్నాడు.
<laughs> Yeah, it is needed. It is needed. If we need, they need, I will give.
అది నీకు అక్కరగా ఉంటే నేను ఇస్తాను.
Many times, many times under pressure, our real colors will come out.
అనేక సార్లు నే-, ఒక ఒత్తిడిలో ఉన్నప్పుడు మన యొక్క నిజమైనటువంటి రంగు ఏంటో అది బయటపడుతుంది.
And fifthly, the patience.
ఐదవదిగా ఈ యొక్క సహనము.
From the life of Israelites and their conduct,
Israel ప్రజల యొక్క జీవితము, వారి యొక్క ప్రవర్తన నుండి
we can't but thank the Lord for God's patience.
దేవుని యొక్క సహనాన్ని బట్టి మనం ఏం చేయలేం, కానీ ఆయన కృతజ్ఞత చెల్లించగలుగుతాం.
In spite of their mistakes, He was continually blessing the work of their hands.
వారి యొక్క జీవితంలో అనేకమైన పొరపాట్లున్నా కూడా ఎడతెగకుండా ఆయన వారి చేతి పనిని దీవించాడు.
In the book of Nahum one three, it is written,
నాహూము గ్రంథం మొదటి అధ్యాయం మూడో వచనంలో రాయబడింది,
He is very slow to anger.
ఆయన కోపించడానికి నిదానించువాడై ఉన్నాడు.
త్వరగా కోపపడువాడు కాడు.
త్వరపడు త్వరగా కోపడువాడు కాదు ఆయన.
నీకులాగా నాకులాగా ఆయన కోపపడితే ఎప్పుడో పోతాం.
నీకులాగా నాకులాగా ఆయన త్వరగా కోపడితే మనం ఎప్పుడూ పోతాం.
For everything we will becoming angry.
ప్రతి దానికి కోపం వచ్చేస్తా ఉంటుంది మనకి.
God is not like that.
అయితే దేవుడు అలాగ లేడు.
His patience.
ఆయన దీర్ఘశాంతం కలిగిన వాడు.
Sixthly, His presence.
ఆరోదిగా ఆయన సన్నిధి.
Thank God for His presence in our life as the lives uh, as in the lives of Israelites.
ఇశ్రాయేలు జీవితంలో ఏ రీతిగా అయితే దేవుడు తన సన్నిధిని ఉంచినాడో మన జీవితాల్లో కూడా తన సన్నిధిని ఉంచినందుకొరకే దేవునికి వందనస్తులము.
As we read in, as we read in Exodus thirteen verse twenty-one,
నిర్గమకాండం పదమూడో అధ్యాయం ఇరవై ఒకటిలో చదివేట్లుగా
the Lord went ahead of them as the pillar of cloud to guide them on their way.
వారి మార్గ మధ్యలో వారిని నడిపించడానికి దేవుడు వారికి మేఘస్తంభముగా ఆయన వారికి ముందుగా వెళ్తా వచ్చాడు.
And not only that, by night the pillar of fire to give them light so that they could travel by day or night.
అంత మాత్రమే కాదు, వారికి వెలిగించుటకై రాత్రి వేళ అగ్నిస్తంభంలో నుండి వారికి ముందుగా నడుచు వచ్చెను. దివారాత్రులను వారు నడిపించాడు.
And were they worthy for such guidance?
అటువంటి నడిపింపు కొరకే వారు యోగ్యుల?
No, not at all.
ఎంత మాత్రం కాదు.
Are we worthy for the blessings which we are enjoying?
మనము ఆనందిస్తున్నటువంటి ఆ యొక్క దీవెనలకు మనం పాత్రులమా?
No, no.
ఎంత మాత్రం కాదు.
So, yet he promised us to be with us even unto the end of the age.
అయినా కూడా దేవుడు ఆయన యుగ సమాప్తి వరకు మనతో కూడా ఉంటానని ఆయన మనతో వాగ్దానం చేశాడు.
That is what we read in Matthew twenty-eight twenty.
అదే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం మనం చదువుతాము.
And seventhly and finally, for his provision.
ఏడోదిగా చివరిగా తన యొక్క ఆ ఏర్పాటును బట్టి, దేవుని యొక్క సదుపాయాన్ని బట్టి దేవునికి వందనస్తులము.
Thank God for his provision. Deuteronomy eight four says,
ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనంలో రాయబడింది,
your clothes did not wear out and your feet did not swell during the forty years.
ఈ నలభై సంవత్సరాలు నువ్వు వేసుకున్న బట్టలు పాతగిల్లలేదు, నీ కాలు వాయలేదు.
Even in our lives.
మన యొక్క జీవితాల్లో కూడా ఇరవై మూడో కీర్తన ఆరో వచనము, ముప్పై నాలుగో కీర్తన పదో వచనము,
Psalm twenty-three six, Psalm thirty-four ten. They are the promises for his provisions.
ఆయన యొక్క ఏర్పాటును గూర్చినటువంటి వాగ్దానాలు అవి.
If we sit in the bus for twenty, for, for ten hours or so, our feet will be swollen.
మనము ఒక బస్సులో దాదాపు పది గంటల ప్రయాణం చేసినప్పుడు అలా కూర్చొని ఉంటే మన కాళ్ళు వా వాపులు ఎక్కుతావు.
But forty years they were <laughs> walking.
అయితే నలభై సంవత్సరాల ప్రయాణం చేస్తా వచ్చారు.
Not even a single person.
కనీసం ఒక్క వ్యక్తి కూడా
He strengthened his their bones.
ఆయన వారి ఎముకలను ఆయన బలపరిచాడు.
So let us thank the Lord for all his benefits in spite of our mistakes.
మన జీవితాల్లో పతనాలు ఉన్నప్పటికీ కూడా దేవుడు తన యొక్క ఆశీర్వాదాలు మనకి ఇచ్చినందుకొరకే దేవునికి మనం కృతజ్ఞత చెల్లించాలి.
This morning, learn this one thing.
ఈ ఉదయకాల సమయంలో ఈ ఒక్క సంగతి నేర్చుకోవాలి.
If you are a child of God, never murmur against God.
నువ్వు దేవుని యొక్క బిడ్డవు అవుతే ఎన్నడూ కూడా దేవునికి విరోధంగా సనగకూడదు.
Never complain against God.
ఎన్నడూ దేవునికి విరోధంగా స- యొక్క ఫిర్యాదు చేయకూడదు.
Some people, I am not having job.
కొద్దిమంది నాకు ఉద్యోగం లేదు, కొద్దిమంది నాకు పిల్లలు లేరు,
Some people, I am not having children. Some people, I am not having wife or husband.
కొద్దిమంది నాకు భార్య కానీ భర్త కానీ లేరు అంటారు, కొద్దిమంది అంటారు నాకు కారు లేదంటారు, కొద్దిమంది అంటారు నాకు బిల్డింగ్ లేదంటారు.
Some people, I am not having car. Some people, I am not having building. If God gives one building, they will go for the second building.
దేవుడు ఒక బిల్డింగ్ ఇస్తే నాకు ఇంకొక బిల్డింగ్ కావాలని పోతా ఉంటారు.
There is no satisfaction.
ఆ రీతిగా తృప్తి లేకుండా ఉన్నారు.
One thing I am telling, never murmur.
నేను ఒక సంగతి చెప్తున్నాను, ఎన్నడూ కూడా సనగవద్దు.
No faith, murmurings are coming.
విశ్వాసము లేనట్లయితే సనగడం ఆరంభిస్తావు.
May God help us to thank and praise and worship the Lord all the day for all things.
మనం దినమంతట్లో ప్రతి సంగతి కొరకే దేవుని స్తుతించి ఆరాధించి కృతజ్ఞత చెల్లించే వారంగా ఉండాలి.
May God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
Shall we pray?
ప్రార్థన చేసుకుంటాం.
Lord, it is true that though thou art giving so many benefits, yet with this carnal nature, we are murmuring.
ప్రభా, ఇది వాస్తవికమైనటువంటి సంగతి. ప్రభా, నువ్వు అనేకమైన దీవెనలు ఇచ్చినా కూడా మా శరీరపైన సంబంధమైనటువంటి స్వభావం ద్వారా అనేక సార్లు మేము ఫిర్యాదు చేస్తుంటాం.
We are not worthy for the health, for the degrees, for the facilities what we are enjoying.
ప్రభా, మేము ఆనందిస్తున్నటువంటి స్వ- సౌకర్యాలు, ఆ యొక్క సదుపాయాలు అన్నింటిని దేనికి కూడా మేము యోగ్యులం కాదు.
We are not worthy to hold your word and preach.
ప్రభా, నీ యొక్క వాక్యాన్ని చేపట్టి దాన్ని బోధించడానికి కూడా మేము యోగ్యులం కాదు.
Lord, who can explain the oracles?
ప్రభా, నీ యొక్క ఈ యొక్క కట్టడలను ఎవరు వివరించగలుగుతారు?
O Lord, thou, thou art so gracious.
ప్రభా, నువ్వు ఎంతో కృపగలిగినటువంటి దేవుడు.
O Lord, give us the knowledge that we should not murmur.
ప్రభా, మేము ఈ యొక్క సనగకుండా అటువంటి జ్ఞానమును మాకు అనుగ్రహించండి.
Make us the people who are satisfied with your provisions.
ప్రభా, నీ యొక్క ఏర్పాటును బట్టి తృప్తి చెందేటువంటి ప్రజలుగా మమ్మల్ని చేయండి.
O Lord, today a good curry may be there, tomorrow it may not be there.
రోజు దినం మంచి ఒక వంటకం ఉండొచ్చు, కానీ రేపటి దినం అది ఉండకపోవచ్చు.
Actually, we are not worthy for the food.
అతని అసలుగా చూస్తే మేము ఆహారానికి పాత్రులం కాదు.
So help us to be thankful for everything.
ప్రభు, ప్రతిదాన్ని గురించి మేము కృతజ్ఞులుగా ఉండేటట్లుగా సహాయపడండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు అమూల్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నామా తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.